Hi viewers, welcome to our channel. Kantara మూవీలో తన అద్భుత ప్రదర్శనకు గాను రిషభ్ శెట్టి గారికి నేషనల్ అవార్డు రావడం మనం చూసాం. అయితే నేషనల్ అవార్డు రావడం ఒక గొప్ప, అంతేకాదు ఆయన ఇప్పుడు ఇంకో గొప్ప పనికి పూనుకున్నారు. తన అవార్డుని మరో వ్యక్తికి అంకితం చేసేసారు. అసలు ఎవరా వ్యక్తి, ఆ వ్యక్తికి ఎందుకు అంకితం చేస్తారు? ఇప్పుడు ఇదే అంశం మీద డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు జగదేవ్ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, అలా అవార్డు వచ్చేసింది రిషభ్ శెట్టి గారికి కాంతారా మూవీకి గాను. సో వచ్చిన వెంటనే మరో వ్యక్తికి తన అంకితం చేసేసారు అవార్డుని. అది ఎవరో వ్యక్తి మీకు కూడా తెలిసింది సార్. ఎందుకు ఆయనకే చేస్తారు, మీరేం చెప్తారు సార్?
ఆ వ్యక్తికి ఎవరో కాదు, మన అంటే నిజంగా ఆ వ్యక్తి గురించి తలుచుకోగానే ఎటువంటి వాళ్ళకైనా ఒక్కసారిగా కొంత ఎమోషనల్ అయిపోతాం. కన్నడ సూపర్ స్టార్ అప్పు అప్పు అని పిలుచుకుంటారు అందరూ, పునీత్ రాజ్ కుమార్. సో అసలు ఆయనకి ఎంత ఇమేజ్ ఉందో చెప్పలేమండి. అంటే లైక్ పవన్ కళ్యాణ్ గారు అనుకోవచ్చు మన దగ్గర, ఎందుకంటే ఇమేజ్ దాన్ హ్యుమానిటీ, అంటే మేబీ హ్యుమానిటీ దాని ఇమేజ్ ఎలా what ever ఎలాగనుకోండి, అంటే దీనికి మించి మానవత్వ విలువలు, మానవత్వ విలువలు మించి నటన, నటనకి మించి మళ్ళీ హెల్పింగ్ హ్యాండ్స్, అన్ని రకాలుగా. అసలు ఆయన గుప్తదానాలు ఎన్ని చేసేవాడో తెలియదంట. ఎంత ఉన్నా ఎంత ఇమేజ్ ఉన్నా అందరితో కలిమిడిగా డౌన్ టు ఎర్త్గా ఉండేవాడంట. పైగా తండ్రి ఒక సూపర్ స్టార్, కన్నడ కంఠీరవ రాజ్ కుమార్. ఆయన రాజ్ కుమార్ గారు ముద్దుల తనయుడు. ముగ్గురు కుమారుల్లో పెద్దోడు మళ్ళీ శివరాజ్ కుమార్ సూపర్ స్టార్ అప్పటికే. మళ్ళీ ఈయన వచ్చి అసలు ఇంకో రికార్డు ఏంటంటే కన్నడ ఇండస్ట్రీలోనే రికార్డు ఇంకెవరికి లేదంట. వరుసగా 10 సూపర్ హిట్లు అంట. చూడడానికి నేను కూడా ఓపెన్గా చెప్తున్నా, మనిషి పెద్ద ఆజానుభావుడు కాదు, మన దగ్గర హీరోల్లా కొంతమంది హీరోలాగే అంటాడు. ఫేస్ చూసినా కూడా అబ్బా ఏమున్నాడు రా హ్యాండ్సమ్ అనుకునే పర్సన్ కాదు. కానీ body language, dance, fights, comedy ఏది కూడా అసలు అసలు నిజంగా ఒక సినిమా అండి, ఏదో సినిమా మన తెలుగులో యావరేజ్గా ఆయన సినిమాని అక్కడ రీమేక్ చేశారు, సమ్ పోలీస్ క్యారెక్టర్ ఏదో నాకు గుర్తు రావట్లేదు. అది అక్కడ ఆయన ఆ సినిమా నేను కన్నడం చూస్తే, అది కూడా మా కజిన్ ఎవరో చెప్పి చూశాను. అసలు ఈ ఇక్కడ తెలుగులో చేసి యావరేజ్ అనిపించుకున్న సినిమా ఆయన పోలీస్ క్యారెక్టర్ కన్నడంలో చేస్తే అది అరే అక్కడ సూపర్ హిట్టా, ఎందుకైంది సూపర్ హిట్ అని చూసేసరికి ఎలివేషన్స్ అలా ఉన్నాయి. ఈయన పెర్ఫార్మెన్స్ కూడా డైరెక్టర్ ఇలా చెప్తే ఈ రేంజ్లో చేస్తున్నాడు ఆయన. అరే మనిషి చూస్తే మళ్ళీ ఇంతే ఉన్నాడు, ఏంది ఈయన పెర్ఫార్మెన్స్ అన్నట్టు అనిపించింది. డ్యాన్స్, దానికంటే జిమ్నాస్టిక్స్ బాడీ, ఎక్సర్సైజ్ బాడీ, ఏదైనా చేస్తే మీరు కొట్టండి ఒకసారి గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ ఇండియాలో టాప్ 5 డ్యాన్సర్స్ అని కొడితే అందులో ఈయన ఒకడు ఉంటాడు. చూడండి ఆ ఏజ్లో ఆ బాడీ ఫ్లెక్సిబిలిటీ, ఆ పెర్ఫార్మెన్స్ అంత ఉన్నా కూడా సాదాసీదాగా ఉంటాడంట. సపరేట్గా కార్వాన్లోకి వెళ్ళి కూర్చోడు, నేను ఒక సూపర్ స్టార్ కొడుకు, బై బర్త్ గోల్డెన్ స్పూన్, ఇంకో సూపర్ స్టార్కి తమ్ముడు, ఈయన మళ్ళీ ఇంకో సూపర్ స్టారు. కన్నడ ఇంచుమించు కన్నడ ఇండస్ట్రీలో అందరూ తెలియదు, కొద్దిమంది తెలుసు. ఒక ఉపేంద్ర గారు, లేదంటే మన ఇప్పుడు తర్వాత బాహుబలి వాటి తర్వాత నుంచి సుదీప్ గారు, ఇట్లా కొద్దిమంది తెలుసు. బట్ పప్పు అసలు మీరు నమ్మరు, కన్నడ మీరు కర్ణాటక స్టేట్కి వెళ్తే మ్యాక్సిమం ప్రతి బస్సు వెనుక, ప్రతి ఆటో వెనుక ఈయన ఫోటో ఉంటుంది. రీసెంట్గా హైదరాబాద్లో కూడా ఒక దగ్గర ఎక్కడో టీ షాప్ దగ్గర చూశాను, పప్పు అని ఆయన ఫోటో పెట్టుకున్నారు చాలా బాగా, అప్పు సారీ. అట్లా అంటే అంత ఇమేజ్ ఉన్న యాక్టర్ సడన్గా అంత ఇప్పుడు అంత ఏజులు, పైగా జిమ్ ట్రైనర్స్ ఉంటారు, ఫిజియోథెరపిస్టులు ఉంటారు, డైటీషియన్లు ఉంటారు, వాళ్ళకి ఏది కావాలంటే అది ప్లాన్ చేసుకోవచ్చు. కానీ సడన్గా స్ట్రోక్ రావడం ఏంటి, ఎక్సర్సైజ్ చేస్తున్న బాడీ అంటే చూడండి, మృత్యు ఎప్పుడు ఎవరికి ఎలా వస్తుందో అసలు ఎవరైనా అనుకుంటారా? నేను మొన్న ఎక్కడో చూశాను కూడా, మన గంగూలీ గారికి కూడా స్ట్రోక్ వచ్చిందంట కదా, సౌరవ్ గంగూలీ గారు మాజీ కెప్టెన్ క్రికెటర్, మాజీ క్రికెటర్ గారికి, ఆయన కూడా అసలు అంత ఫిట్గా ఉండే పర్సన్కి ఆయనకి స్ట్రోక్ రావడం ఏంటి అనుకున్నాను కూడా. అలాగే ఈయనకి కూడా రావడం, హాస్పిటల్కి చేరే లోపే చనిపోవడం, ఇంత విత్ ఇన్ the seconds. అసలు మీరు నమ్మరు ఎంతమంది గుండెలు పగిలిపోయాయి. సో అంత ఇండస్ట్రీ అంతా కూడా మీరు ఆయన చనిపోయిన తర్వాత మ్యాక్సిమం కన్నడలో రిలీజ్ అయిన ప్రతి సినిమా కూడా సూపర్ స్టార్ పునీత్ రాజ్ కుమార్ బ్రాకెట్లో అప్పు అని రాసి ఆయనకి నివాళులు అర్పిస్తూనే ఈవెన్ కాంతారాలో కూడా స్టార్టింగ్ టైటిల్స్లో వేస్తారు, మీరు చూశారు. అంటే అంత హీరోలకే అభిమానించే హీరోగా మారిపోయాడు ఆయన. కన్నడలో అసలు నిజంగా బెంగళూరులో కానీ ఈ రెంట్ సిస్టమ్ ఇవన్నీ కూడా చాలా వరకు రాజ్ కుమార్ గారు పెట్టినవేనంట అవి. ఆయన తండ్రి కన్నడ కంఠీరవ ఎలక్షన్స్లో కూడా ఎవరికి సపోర్ట్ చేస్తే వాళ్ళే గెలిచేవారంట. అంత ఫ్యాన్ ఫాలోయింగ్, అంత చరిష్మా ఉన్న ఒక హీరో రాజ్ కుమార్ గారు, వాళ్ళ అబ్బాయి ఆయన. సో వీళ్ళకు అంత ఇదైనప్పుడు మరొకలాంటి ఎంత ఈజీగా ఉంటారు, అట్లా ఉండేవారు కాదండి. అది చిన్న డైరెక్టర్ అయినా చిన్న ప్రొడ్యూసర్ అయినా వాళ్ళు ఏం చెప్పారు, వాళ్ళు ఆ సినిమా ఎట్లా చేయాలి, సో దాన్ని చేసింది ఎలివేట్ చేసి చేసుకునేవారు. అందుకే అందరికీ హీరోలకు కూడా అప్పు అంటే ఒక ఫ్యాన్, ఆ హీరోలు కూడా మళ్ళీ ఫ్యాన్ అయిపోయారు. సో అందుకు మేబీ రిషబ్ శెట్టి అతనికి అంకితం ఇవ్వడం అనేది చాలా అద్భుతం. మరోపాటు దీంతో పాటు ఆ దేవనర్తకులు అని అంటే మనకు ఊర్లలో కూడా మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ కూడా పోతురాజులని కానీ దాన్ని మనం మొన్న దాన్ని ఏమంటారమ్మా, బతుకమ్మ కాదు, మొన్న రీసెంట్గా జరిగాయి కదా ఆ కార్యక్రమాలప్పుడు కూడా, బోనాలు జరిగినప్పుడు కూడా ఫైనల్గా మహంకాళి జరిగినప్పుడు కూడా అమ్మవారు వాళ్ళ మీదకి వచ్చి నెక్స్ట్ రాబోయే రోజులు ఎలా ఉండబోతున్నాయి, పంటలు ఎలా సమృద్ధిగా పండబోతున్నాయి, వ్యాధులు ఏమన్నాయి అన్నీ కాపాడుతాను చెప్తానని తల్లి వాళ్ళ మీదకి ఆవహించి చెప్పుద్ది.
అవును.
సో అట్లాంటి వాళ్ళని దేవనర్తకులు అంటారు. అటువంటి దేవనర్తకులందరికీ కూడా అంకితం అన్నట్టుగా చెప్పాడు. ఎందుకంటే ఈయన కాంతార అడవుల్లో ఉండే ఒక అమ్మవారిది తీసుకొని, వరహ రూపంతో ఉండే ఒక అమ్మవారి తాలూకా కాన్సెప్ట్ని తీసుకొని స్టోరీగా మలుచుకొని తీశారు. సో ఈయన కూడా ఎలా ఆ అమ్మవారిని గెటప్ ఎలా వేస్తారు, ఎట్లా చేస్తారు, దాన్ని చేసినప్పుడు ఎంత నిష్ఠగా ఉండాలి, అవన్నీ కూడా ఫాలో అయ్యి చేశాడు. మేబీ ఆ అమ్మవారి దయ వల్లేమో సినిమా సూపర్ హిట్ అయింది. చిన్న సినిమా అనుకుని తెలుగులో కూడా బ్లాక్ బాస్టర్ అయిపోయింది కదా. చిన్న సినిమా అనుకున్నది అంత బ్లాక్ బాస్టర్ అవుతుందని ఎవరు అనుకోలేదు. నేషనల్ వైడ్ హిట్ అయిపోయింది. పైగా దానికి బెస్ట్ యాక్టర్గా అవార్డు రావడం, దాన్ని ఈయన అటువంటి కాంతారా లాంటి ఆ అమ్మవారి, ఆ వరహ అమ్మవారిని ఎవరైతే ఆ వేషం వేసుకొని అమ్మవారి నర్తన చేస్తారో అటువంటి వాళ్ళకి, అలాగే అప్పు గారు పునీత్ రాజ్ కుమార్ గారికి అంకితం ఇవ్వడం అనేది నాకైతే చాలా బాగా ఎంత ఇలా గుర్తుపెట్టుకునే వాళ్ళు కూడా ఉంటారా అనిపించింది. వెరీ ఇంప్రెసివ్. రిషబ్ శెట్టి గారి తీసుకున్న డెసిషన్ కూడా చాలా బాగా అనిపించింది. అఫ్ కోర్స్ క్లైమాక్స్ అయితే విశ్వరూపం, లాస్ట్ పావు గంట హైలైట్ ఉంటుంది సినిమాకి. సో ఏదైతే క్రెడిట్ వచ్చిందో ఆ క్రెడిట్ వాళ్ళకి ఇవ్వడం అనేది కూడా గొప్ప విషయమే కదా.